Hello hi friends, welcome to my channel. T twenty World Cup రెండు వేల ఇరవై నాలుగు తుది శిఖరానికి చేరింది. బార్బాడోస్ వేదికగా భారత్ సౌత్ ఆఫ్రికా మధ్య ఇవాళ జూన్ ఇరవై తొమ్మిది ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. భారత కాలమానం ప్రకారం ఈ మ్యాచ్ రాత్రి ఎనిమిది గంటలకు ప్రారంభం కానుంది. అయితే ఈ మ్యాచ్కి వర్షం ముప్పు పొంచుందని వాతావరణ శాఖ హెచ్చరించింది. మ్యాచ్ జరిగే సమయానికి వర్షం పడే సూచనలు ఉన్నట్లు తెలుస్తుంది. ఒకవేళ ఇవాళ మ్యాచ్ రద్దయితే, రిజర్వ్ డే ఉంది, రిజర్వ్ డేలో కూడా మ్యాచ్ రద్దయితే ఇరు జట్లు సంయుక్త విజేతలు ప్రకటిస్తారు. హిట్ మ్యాన్ మరో ముప్పై పరుగులు చేస్తే వరల్డ్ కప్ అత్యంత సూపర్ ఫామ్లో ఉన్న రోహిత్ శర్మ ఫైనల్ మ్యాచ్లో మరొక ముప్పై నాలుగు పరుగులు చేస్తే లీడింగ్ రన్ స్కోర్గా నిలుస్తుంది. రోహిత్ ఇప్పటి వరకు ఆడిన ఏడు మ్యాచ్ల్లో నలభై ఒకటి పాయింట్ ముప్పై మూడు సగటున నూట యాభై ఐదు పాయింట్ తొంభై ఏడు అర్ధశకరాల సాయంతో రెండు వందల నలభై ఎనిమిది పరుగులు చేశాడు. ఇందులో ఇరవై రెండు ఫోర్లు, పదిహేను సిక్సర్లు ఉన్నాయి. ప్రస్తుతం వరల్డ్ కప్ లీడింగ్ రన్ స్కోరుగా రహ్మాన్లు గుర్బాజ్ ఉన్నారు. గుర్బాజ్ ఎనిమిది మ్యాచ్ల్లో నూట ఇరవై నాలుగు పాయింట్ ముప్పై నాలుగు స్కోర్లతో రెండు వందల ఎనభై ఒక్క పరుగులు చేశారు. టోర్నర్లో మంచి ఫామ్లో ఉన్న టీమిండియా ఇండియా పేసర్ అర్ష్దీప్ సింగ్ మరొక మూడు వికెట్లు చేస్తే టోర్నర్ లీడింగ్ వికెట్ టేకర్గా నిలుస్తుంది. అర్షదీప్ ఇప్పటి వరకు ఆడిన ఏడు మ్యాచ్ల్లో పదిహేను వికెట్లు తీసి సెకండ్ లీడింగ్ వికెట్ టేకర్గా ఉన్నాడు. టోర్నీ లీడింగ్ వికెట్ టేకర్గా ఆఫ్ఘనిస్తాన్ బౌలర్ ఫజల్ హక్పాల్కి ఎనిమిది మ్యాచ్ల్లో పదిహేడు వికెట్లు ఉన్నాయి. ఓకే, ఇది ఫ్రెండ్స్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching my friends, bye bye.